విజయవాడలో చేనేత దినోత్సవాన్ని ముగించుకొని ఉండవల్లి వెళ్తూ ప్రకాశం బ్యారేజ్పై కాన్వాయ్ ఆపి కిందకు దిగారు సీఎం చంద్రబాబు. బ్యారేజీ వద్ద కృష్ణమ్మ పరవళ్లను ఆసక్తిగా తిలకించారు సీఎం. వరద ప్రవాహాన్ని చూసేందుకు బ్యారేజీ వద్దకు వచ్చిన సందర్శకులను దగ్గరకు పిలిచి మరీ మాట్లాడారు చంద్రబాబు. కృష్ణమ్మకు జలకళ ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు ముఖ్యమంత్రి. నీటి ప్రవాహాన్ని చూస్తుంటే ఎంతో సంతృప్తిగా ఉందంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు.
Pilot ready to move. Already convoy move.